కొడవలూరు మండలం కమ్మపాలెం గ్రామానికి చెందిన పలువురు వైసీపీ నాయకులు టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి వారికి పార్టీ కండువా కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ముందుగా ఎంపీ, ఎమ్మెల్యేకు స్థానిక నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. పార్టీలో చేరిన వారిలో బెల్లం వెంకయ్య, ధర్మారెడ్డిపాలెం ఎంపీటీసీ ఊరుటూరు శేషమ్మ, కమ్మపాలెం సర్పంచ్ లక్ష్మయ్య, కమ్మపాలెం ఎంపీటీసీ అరుణకుమారి, రామన్నపాలెం సర్పంచ్ శ్రీనివాసులతో పాటు ఉప్పులూరు ముఖ్య నాయకులున్నారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ మంచితనం ఉన్న వాళ్ళు వైసీపీలో ఉండలేరన్నారు. దైవ నిర్ణయం మేరకే తాను తెలుగుదేశం పార్టీలో చేరానన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అభివృద్ధికి మారుపేరుగా అభివర్ణించారు. రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలిగే సమర్థత చంద్రబాబుకి ఉందన్నారు. చంద్రబాబు పాలనపై నాయకులు టీడీపీ వైపు మొగ్గు చూపుతున్నారన్నారు. పాత కొత్త నాయకులు కలిసి సమన్వయంతో పనిచేయాలని హితోపదేశం చేశారు. అనంతరం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు, లోకేష్ సంక్షేమ విధానాలకు ఆకర్షితులై వైసీపీ వీడి తెలుగుదేశం పార్టీలోకి చేరిన నాయకులకు ధన్యవాదాలు తెలిపారు. ప్రజలు ప్రభుత్వానికి మధ్య నాయకులు వారధిగా ఉంటూ సమస్యల పరిష్కారానికి కృషి చేయాలని కోరారు. తన పట్ల నమ్మకం ఉంచి తన వెంట రాజకీయ ప్రయాణం చేస్తున్న నాయకులకు అండగా ఉంటానన్నారు. గతంలో కోవూరులో కేవలం నలుగురు మాత్రమే అధికారం చలాయించారని, తన హయాంలో ప్రతి గ్రామ నాయకుడు నేరుగా అధికారుల వద్దకు వెళ్లి పనులు చేయించుకునే స్వేచ్ఛ ఉందన్నారు. ప్రజా సమస్యలపై స్పందిస్తూ ప్రజలతో మమేకమై పనిచేసే నాయకులకు తాము అండగా ఉంటామన్నారు. తన ఎన్నికల నినాదమైన అవినీతి రహిత కోవూరు నినాదంలో నాయకులు భాగస్వాములు కావాలని కోరారు. సహజ వనరులు, ఇఫ్కో, ఆదాని లాంటి పారిశ్రామిక సంస్థలున్న కొడవలూరు మండల అభివృద్ధికి కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో కొడవలూరు మండల టీడీపీ అధ్యక్షులు Napa Venkateswarlu Naidu, Buchireddypalem T D P urban rural T D P అధ్యక్షులు గుత్తా శ్రీనివాసులరావు, బెజవాడ జగదీష్, విడవలూరు టీడీపీ మండల అధ్యక్షులు శ్రీహరిరెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు శేఖర్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, జొన్నవాడ ఆలయ మాజీ చైర్మన్ పుట్టా లక్ష్మీ సుబ్రహ్మణ్యం నాయుడు, మోర్ల మురళి తదితరులు పాల్గొన్నారు.
స్టేజ్ ముందున్న మీ అందరికీ నా నమస్కారం. ఈరోజు బెల్లం వెంకయ్యనాయుడు పార్టీలో చేరడం చాలా సంతోషం. ఇదే కమ్మపాలెం నేను వైఎస్ఆర్సిపిలో టికెట్ ఇచ్చి ఇదే స్థలంలో వెంకయ్య నాయుడు కూడా ఉన్నారు ఆ రోజు. నేను ఇక్కడి నుంచే నేను పోటీ చేస్తున్నాను అనౌన్స్ చేసిన స్టేజ్ ఇది. ఈరోజు మీరందరూ అనొచ్చు మీరు తెలుగుదేశంలో వచ్చి మాట్లాడుతున్నారని. అక్కడ న్యాయం జరగల, న్యాయం కోసం వదిలేసి ఇది మనకు కాదు, మన మంచి మనుషులకి ఇది స్థలం కాదు అని ఇక్కడి నుంచి పోయి మళ్ళీ జరగరాంది జరిగింది. ఆ రోజు పోయి నేను పోటీ చేయను అని చెప్పి అది ఆ భగవంతుడే ఆ దోవ చూపించాడు నాకు. ఎప్పుడు కూడా ఆ భగవంతుడే ఏది కరెక్టు ఏది తప్పు అనేది ఆయనకి తెలుసు. ఆయనే నన్ను ఈ ఇటు తీసుకురావడం, మంచి లీడర్లు చంద్రబాబు నాయుడు గారి దగ్గర మనం రావడం. మీరు మొన్న మహానాడు చూసుంటారు, అది జనం కాదు, ప్రతి ఒక్కరు కూడా అదేదో తోలేరు బస్సులు పెట్టి అనేది కాదు, స్వచ్ఛంగా అందరూ వచ్చిన సభలై. ఈరోజు మన రాష్ట్రం చూస్తే ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్న రాష్ట్రం. అటువంటి రాష్ట్రాన్ని ఈరోజు మన ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు ఆయన అనుభవంతో ఆర్థికంగా ఇన్ని ఇబ్బందులున్నా మేము ఇద్దరం దీంట్లో చేరదాం, దీంట్లో మనం వీళ్ళ కింద ఇటువంటి ముఖ్యమంత్రి కింద పనిచేయడం చాలా సంతోషం. ఈరోజు ఈ కార్యక్రమాలు, ఆయన చేసే అభివృద్ధి కార్యక్రమాలు ఇటువంటివన్నీ చూసే చాలా దగ్గరలో మన పార్టీకి చేరుతూ ఉన్నారు. నేను ఒక్కటే కోరుకునేది, చేరినోళ్ళు పొరపాటున మళ్ళీ కూడా రెండో ఆలోచనతో ఎలక్షన్ల ముందు మనమేదో చేరాము, మళ్ళీ మనకి ఆ పాత వాసనే బాగుంటది అని అనుకోవద్దు. ఎందుకు చెప్తున్నా అంటే ఈ మాట, ఏ ఇబ్బందులున్నా ఇబ్బందులు ముందు తీసుకురండి, ఇబ్బంది పడద్దు. పడకుండా ఇదిగో మా సమస్య ఇది, సమస్యలు ఉంటాయి, సమస్యలు లేకుండా ఉండవు. ఏ పార్టీలైనా సమస్యలు ఉంటాయి. రెండు గ్రూపులు కలిసినప్పుడు తప్పకుండా సమస్యలు వస్తాయి కూడా. ఇటువంటి అన్నీ కూడా మనలో ఉంది. అది సర్దుకోపోవడమా, దాన్ని ఎట్ట పరిష్కారం చేసుకోవాలా, అది మనలో ఉంది. కూర్చోబెట్టి మనిషికి కావాల్సింది కొంచెం ఓపిక. ఆ ఓపిక అనేది మనం తెచ్చుకోవాలా. ఆ సమయము వచ్చినప్పుడు కొంచెం ఆలోచించుకొని మనం ఓపికగా ఆలోచించుకుంటే మనం చేసే తప్పు ఇది రైటు అనేది మనకే ఆ ఆలోచన కలగద్దు. సో మీ అందరూ అంతంగా అన్ని చూసుకుంటుంది, మీకేమి ఇబ్బంది ఉండదు.
నేను చెప్పేది ఒకటే, ఏ సమస్య ఉన్నా తీసుకురండి, మీరు మీరే దాన్ని సమస్య చేసుకొని ఏంది ఇది బాగాలేదనేది లేకుండా మాకు కావాల్సింది కూడా అభివృద్ధి ఒకటి, సంక్షేమం, ఈ రెండు ముందుకు పోవాలా, ఎక్కడికి చేరాలా అది చేరాలా అని కోరుకుంటూ ఈరోజు చాలా సంతోషం ఇంతమంది పార్టీలో చేరారు. ప్రతి ఒక్కరికి కూడా గౌరవం మర్యాద ఖచ్చితంగా ఉంటుంది, ఎవరు కూడా బాధపడాల్సిన అవసరమే లేదు చేరిన దానికి. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ ఇక్కడ ఇంతమంది చేరడం మా ముందు.
అనే నినాదంతో తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్తున్న మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు సంక్షేమము, అభివృద్ధి సమపాళల్లో పేదలకి చేరాలా అనే కాన్సెప్ట్తో ఈ పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. వాళ్ళందరూ వాళ్ళిద్దరూ కలిసి ఏర్పరిచిన ఈ పార్టీలో మనమందరము పనిచేస్తున్నామని గర్వంగా చెప్పుకోగలుగుతున్నాము. అటువంటి పార్టీలో ఈరోజు సీఎం గారి విధి విధానాలు నచ్చి, అదేవిధంగా కోవూరు కాన్స్టిట్యున్సీలో, అదేవిధంగా నెల్లూరు జిల్లా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి కాన్సెప్ట్ నచ్చి ఈ పార్టీలో వచ్చి చేరిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీరందరూ, నేను ఎప్పుడూ ఒకటే చెప్తుంటాను, ఈ కొడవలూరు మండలం అనేది ఒక మంచి మండలం, మంచి ప్రజలున్నారు, గొప్ప వ్యక్తులున్నారు, ఎంతో రీసోర్సెస్ ఉంది మీకు ఇక్కడ. అంటే మనం కావాల్సినవన్నీ కొడవలూరు మండలంలోనే ఉన్నాయి. ఇక్కడ ఇస్కాన్ సెజ్ ఉంది, మనకి చంద్రశేఖరపురంలో ఒక స్కూల్ ఉంది, అలాగే ఎన్నో ఫ్యాక్టరీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా కొడవలూరు మండలంలో ఉన్నాయి. వీటితో పాటు ఇవి దోచుకోవడానికి కూడా వైఎస్ఆర్సీపీ నాయకులు కూడా ఉన్నారు ఇక్కడ చాలా మంది. అవన్నీ ఎన్నో మీకు ఇది కష్టం అనిపించినా ఈ రోజు వరకు వైఎస్ఆర్సీపీలో ఉండి ఈ రోజు తెలుగుదేశంలోకి వస్తున్నా, నా నాయకత్వంలోకి వస్తున్నారు కాబట్టి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సమక్షంలో ఇది జరుగుతుంది కాబట్టి కొడవలూరు మండల నాయకులకు అందరికీ చెప్తున్నాను నేను, తర్వాత మీరు బాధపడద్దు, ఇప్పుడే చెప్పేస్తున్నాను. ఎవరు కానీ ఒక తప్పు చేయకూడదు. తప్పు చేస్తే ఏ పార్టీ అని కూడా చూడనని చెప్పి నేను ఇప్పటి వరకే ఎన్నోసార్లు నుంచి చెప్తున్నాను. అది ఈరోజు ఈ మండల నాయకులకు కూడా ఎవరైతే తెలుగుదేశం అభివృద్ధి సంక్షేమం చూసి ముఖ్యమంత్రి గారిని, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, నన్ను చూసి చేరుతున్నారో, అదేవిధంగా ఏ రకంగా అయితే మనం అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతామని ప్రజలకి మాట ఇచ్చామో, అది మీరందరూ కూడా దాంట్లో భాగస్వాములు కావాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ప్రతి నాయకుడు నాయక మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా కోవూరు కాన్స్టిట్యున్సీ నాయకులు అందరూ కూడా ప్రజల కోసం పాటుపడాలని, వాళ్ళ కోసం నాయకులుగా మీరందరూ మిగిలిపోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఈరోజు ఈ గ్రామంలో ఇందాక బెల్ల వెంకన్న గారు చెప్పారు, ఇక్కడ శ్మశానం అవసరమని చెప్పి దాన్ని త్వరగా ఎంఆర్ఓ గారితో మాట్లాడి ఆ సమస్యని పరిష్కరించి దాన్ని తప్పకుండా క్లియర్ చేస్తానని చెప్పి చెప్తున్నాను. అదొకటే కాదు, నన్ను నన్ను నమ్మి నాతో కలిసి నడిచిన ప్రతి నాయకుడికి, ప్రతి ప్రజలకి న్యాయం జరుగుతుందని, కొత్త పాత కలయికలతో పార్టీ ముందుకెళ్లాలని, మీకు ఎటువంటి సమస్య ఉన్నా నాకు వచ్చి చెప్పాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. కాబట్టి పాత నాయకులు కొత్తగా చేర్చుకున్నామని చెప్పి మీరు బా బాధపడబడలేదు, కొత్తగా నాయకులు చేరిన వాళ్ళు బాధపడబడలేదు. ఎందుకంటే మీ సొంతానికి మీరు నాయకులు కాదు, మీరు ప్రజల కోసం నాయకులు. మీకేముంది, కొత్త అయితే ఉంది, పాత అయితే ఉంది, ప్రజలకు పనిచేయడానికి మీరు నాయకులు అయ్యారు. సో కలిసి పనిచేయడం, వాళ్ళు ప్రజల కోసం చేస్తున్నారు, మీరు ప్రజల కోసం చేస్తున్నారు. ఇప్పుడు లో నలుగురు నాయకులు రాజ్యమేలారు. అంతకన్నా ప్రజలు కానీ, లోకల్ లీడర్స్ కానీ, సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలకు కానీ, జడ్పీటీసీలకు కానీ, అదేవిధంగా కనీసం మున్సిపల్ చైర్మన్ కానీ ఎటువంటి పవర్ లేదు. ఈరోజు నేను ప్రతి గ్రామ స్థాయి నాయకుడికి పవర్ ఇస్తున్నాను. ఏ రకంగా పవర్ అంటే, నీ గ్రామంలో, నీ హ్యాబిటేషన్లో, నీ దగ్గర ఉన్న ప్రజలకి ఏం కావాలో అది చూడాలని చెప్పి. అధిక ప్రతి గ్రామంలో సచివాలయం ఉంది, ప్రతి గ్రామంలో ప్రజలున్నారు, పేద ప్రజలున్నారు, చదువురాని ప్రజలున్నారు. వాళ్ళకి రేషన్ కార్డు కావాలన్నా, వాళ్ళకి ఆధార్ కార్డు కావాలన్నా, వాళ్ళకి ఇల్లు కావాలన్నా, వాళ్ళకి పెన్షన్ కావాలన్నా, ఇలాంటివన్నీ చూసేవాడే నాయకుడు అని చెప్పి నేను మిమ్మల్ని అందరికీ చెప్తున్నాను. ఏ గ్రామంలో నాయకుడైతే ఇవన్నీ చూసి అధికారులతో కోఆర్డినేషన్ చేసుకొని వాళ్ళు అక్కడ దాకా తీసుకెళ్ళి అవి ఎన్రోల్ చేపించి మన ప్రభుత్వం పేదల కాన్సెప్ట్తో ఎన్ని మనకి ఎన్ని లబ్ధిదారు పథకాలు ఎన్ని ఇస్తుందో అవన్నీ కూడా పేదలకి చేరేటట్టు చూడాలని ప్రతి నాయకుడిని నేను కోరుకుంటున్నాను.
Yeah.